ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించడం కోసం ఎన్నో అవస్థలు పడుతూ ఉంటారు. ఇలా కష్టపడి పని చేయటమే కాకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి అనేక పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం ఇంట్లోనే పూజ గదిలో కొన్ని రకాల వస్తువులను ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల నమ్మకం. అందువల్ల పూజ గదిలో పూజకి అవసరమైన కొన్ని రకాల వస్తువులు తప్పనిసరిగా ఉంచాలి. మీ ఇంట్లో సిరి సంపదల లోటు లేకుండా ఉండాలంటే పూజ గదిలో ఏ ఏ వస్తువులను ఉంచాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది పూజ గంట. పూజా మందిరంలో ప్రార్థన గంట ఉంచాలి. ఇది ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తుంది. గంట ప్రతిధ్వని శబ్దాన్ని శుద్ధి చేస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తులను నశింపజేసే సామర్థ్యం దీనికి ఉంటుంది. అలాగే ఇంటి లోపలికి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. పూజ సమయంలో గంటను మోగించడం వల్ల ఏర్పడే ప్రకంపనలు ఆధ్యాత్మికతను మరింత సుసంపన్నం చేస్తాయి. గంగాజలం. నది నుంచి తీసుకువచ్చిన నీటిని గంగాజలం అంటారు. ఇది ఇంటిని శుద్ధి చేస్తుంది, ప్రతికూల శక్తులను తటస్థీకరిస్తుంది, ఇంట్లో పవిత్రమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది, సంపదలను ఆకర్షిస్తుంది. ప్రతిరోజు పూజ గది చుట్టూ గంగాజలం చిలకరిస్తే ఇంటికి మంచి జరుగుతుంది. దీపాలు. పూజ గదిలో ఉదయం, సాయంత్రం దీపాలు వెలిగించాలి. దీపం వెలుగుకు సంకేతం, ప్రకాశానికి, జ్ఞానానికి ప్రతీక. దీపకాంతి చీకటి నుంచి వెలుగు, జ్ఞానోదయం మార్గం నుంచి మనల్ని నడిపిస్తుంది. ఈ ప్రయోజనాల కోసం పూజ గదిలో ప్రతిరోజు దీపం వెలిగించాలి. ఇది ఆధ్యాత్మిక భావనను పెంపొందిస్తుంది, జీవితంపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. ధూపం. పూజ గదిలో ధూపం, అగరబత్తీలు, సాంబ్రాణి వెలిగిస్తే వాటి నుంచి వచ్చే పొగ గాలిని శుద్ధి చేస్తుంది. ఇవి సువాసనను వెదజల్లుతాయి. ఈ పరిమళం మనసుని ప్రశాంతపరుస్తుంది, మూడ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ఈ పొగ ప్రార్థన, ధ్యానం, ఆధ్యాత్మిక వృద్ధికి అనుకూలమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. రోజు పూజ గదిలో ధూపం వేస్తే ప్రశాంతత, ఏకాగ్రతను పెంపొందించుకోవచ్చు. దేవుళ్ళ పటాలు, విగ్రహాలు. మీకు ఇష్టమైన దేవుళ్ళ విగ్రహాలు, పటాలను పూజ గదిలో పెట్టి ప్రార్థించాలి. దీంతో ఆ ప్రదేశం పవిత్రంగా మారుతుంది. ప్రతిరోజు దేవతల విగ్రహాలు, పటాలను పూజిస్తూ ఆశీర్వాదం పొందాలి. ఇలా చేయటం వల్ల ఇంటికి శుభం కలుగుతుంది, సంపదలు, అదృష్టాన్ని ఆకర్షిస్తాయి.
తాజా పూలు. పూజ గదిలో దేవుళ్ళను తాజా పూలతోటే పూజించాలి. ఇవి మంచి సువాసనను వెదజల్లుతాయి, స్వచ్ఛతను పెంపొందిస్తాయి. ఫలితంగా ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా, ఆధ్యాత్మికంగా ఉంటుంది. పవిత్ర గ్రంథాలు. భగవద్గీత, రామాయణం వంటి పవిత్ర గ్రంథాలను పూజ గదిలో ఉంచుకోవాలి. వీటిని హిందూ సాంప్రదాయంలో పవిత్రమైనవిగా భావిస్తారు. ఇవి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ గ్రంథాలను పఠించడం వల్ల ఆధ్యాత్మిక భావం పెంపొందుతుంది. వ్యక్తిగత ఎదుగుదలకు కూడా ఇవి స్ఫూర్తినిస్తాయి. పూజ సమయంలో స్వామికి ఫలం అందించడం కూడా ఎంతో ముఖ్యం. మనసు ఫలాలు అంటే మనం చేసే కర్మల ఫలితాలను మనం ఆశించకుండా దేవుడికి అర్పించడం అని అర్థం. హృదయం అనే కొబ్బరికాయని కోరికలు అనే పీచుతో కప్పబడి ఉంటుంది. అందువల్ల కోరికలు అనే పీచు నుంచి కొబ్బరికాయను వేరు చేసి తీయనైన కొబ్బరిని దేవుడికి సమర్పించాలి. మనసులో ఉన్న కోరికలను వదిలివేసి మన హృదయాన్ని భగవంతునిపై లీనం చేయటం. ఇలా పూజ చేసే సమయంలో ఈ వస్తువులను తప్పనిసరిగా పూజా మందిరంలో ఉంచుకోవటం తప్పనిసరి. నమస్కారాలు.